హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. శారీలో వచ్చిన క్లాత్తో హ్యాండ్స్కి ఈ విధంగా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి అలాగే బ్లౌజ్కి ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి మాత్రం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా, ఇలా రౌండ్గా రావాలి. అంటే ఇక్కడ షేప్ బెల్ట్ ఉండదు, straight cut four tucks blouse అనమాట. ఈ బ్లౌజ్ని ఎక్కువగా నార్త్ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు వేసుకుంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బస్ట్ హెవీగా మీడియంగా ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. ఈ పైపింగ్ వేస్ట్ అనేది బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకూడదు. సిల్క్ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే సిల్క్ క్లాత్ చాలా పల్చగా ఉంటుంది కదా, మనం వేసిన పైపింగ్ వేస్ట్ అనేది లోపల నుంచి రైట్ సైడ్కి మనకి కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా ఉండాలి అంటే పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. పైపింగ్ అస్సలు బాడీకి గుచ్చుకోదన్నమాట. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఫినిషింగ్ చూసారా, ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కు మాత్రమే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో చాలా లెంతీ అవుతుంది. అందువల్ల పైపింగ్ క్లాత్ని అంటే ఇక్కడ ఈ బ్లౌజ్ క్లాత్లో రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలర్ క్లాత్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ని అయితే రెడ్ కలర్ తీసుకున్నాను. క్రాస్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. ఇక్కడ క్రాస్ పీస్తో పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ హ్యాండ్ పై వైపున మనకి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున హ్యాండ్ కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా మనకి క్లాత్ సరిపోతుందో లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ అనేది సిల్కీగా ఉంటుంది, అటు ఇటు మూవ్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి గమ్తో నేను యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, మిషన్తోనే స్టిచ్ వేశాను.
నేనైతే మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే పైపింగ్ చాలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ కటింగ్ వీడియో మిస్ అయ్యారు, కటింగ్ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఎండ్ స్క్రీన్లో కూడా లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ని రెడీ చేసిన తర్వాత ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా రెడీ అయిందో. ఇలా హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేశాను. రెండు హ్యాండ్స్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే లోతు తీసిన సైడు కరెక్ట్గా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయి అని అర్థం. చూసారా, హ్యాండ్స్ రెడీ అయ్యాక పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా పైపింగ్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. బ్యాక్ పార్ట్కి ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను కదా. బ్యాక్ పార్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ వేయడం కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ నడుం పట్టీని ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్ స్టిచ్ వేసుకోవాలి. నేను నేర్చుకునేటప్పుడు ఇలాగే డాట్స్ని నేర్చుకున్నాను, అలాగే అలవాటైపోయింది ఫ్రెండ్స్. మీకు ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ నడుం పట్టీని స్టిచ్ వేసుకుంటాము అంటే అలా అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని అంటే ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో ఆ డీప్ కంటే హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం ఇక్కడ నెక్ డీప్ ఉంది చూసారా, అక్కడికి డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి సపోజ్ ఇక్కడ మూడున్నర ఇంచెస్ ఉందనుకోండి, మూడు ఇంచెస్కి డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్ హైట్ అనేది ఒకేలా రావాలి. ఇక్కడ సిల్క్ క్లాత్ అంటే చాలా స్మూత్గా ఉంది కదా క్లాత్, అందువల్ల ఫస్ట్ డాట్ మిడిల్లోకి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనం డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు రెండు వైపులా క్లాత్ అనేది కరెక్ట్గా డాట్లోకి వస్తుంది. అలా డాట్లోకి రావాలి అంటే ఇలా మిడిల్లోకి ఒక స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా ఈజీగా డాట్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్కే కాదు ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, కొంచెం స్టిచ్ చేయడం ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు కూడా ఇలా డాట్ మిడిల్లో ఫోర్ సైడ్స్కి అంటే ఫోర్ డాట్స్ ఉంటాయి కదా, ఫోర్ సైడ్స్కి కూడా ఇలాగే డాట్స్ పైన మిడిల్లో స్టిచ్ వేసుకొని డాట్స్ స్టిచ్ వేసుకుంటే రెండు వైపులా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా డాట్లోకి వస్తుంది. సపోజ్ ఇలా స్టిచ్ వేయకుండా డాట్ని డైరెక్ట్గా స్టిచ్ వేశారు అంటే క్లాత్ కరెక్ట్గా డాట్లోకి వెళ్ళక ఆ క్లాత్ అనేది కొంచెం ఎగుడు దిగుడుగా పఫీగా ఉంటుందన్నమాట. అంటే రైట్ సైడ్కి ఎత్తుగా ఉంటుంది, అంటే నీట్ ఫినిషింగ్ రాదు. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు డాట్స్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ కదా, కరెక్ట్గా అదే మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకుని రెండు వైపులా మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు వైపులా బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడే ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ మిడిల్లో లైన్ ఉంది చూసారా, ఆ లైన్ కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన లైనింగ్ ఒరిజినల్ రెండు క్లోత్స్ అనేది డాట్లోకి కరెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా ఫోర్ డాట్స్ ఉన్నాయి కదా, ఫోర్ డాట్స్కి మిడిల్లో ఉన్న లైన్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా డాట్స్ అనేది ఒరిజినల్ లైనింగ్ క్లాత్ రెండు క్లోత్స్ డాట్స్లో కరెక్ట్గా వెళ్ళి లైనింగ్ ఒరిజినల్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా డాట్స్లోకి క్లాత్ వెళ్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మిడిల్లో ఉన్న లైన్కి కరెక్ట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చాను కదా, అదే మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని నేను ఎంత హైట్ అయితే మార్క్ చేశానో అదే హైట్కి ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ కట్ కాదు కదా, స్ట్రైట్ కట్, అందువల్ల ఈజీగా ఉంటుంది డాట్స్ని స్టిచ్ వేయడానికి. మామూలుగా క్రాస్ కట్ అయితే కొంచెం సాగినట్టుగా ఉంటుంది, ఆల్రెడీ సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం ఎక్కువ సాగుతుంది. కానీ ఇక్కడ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అందువల్ల ఈజీగా ఉంటుంది. అయినా కూడా డాట్స్ దగ్గర ఇలా మిడిల్లో స్టిచ్ వేయడం వలన లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. డాట్స్లోకి క్లాత్ కూడా చాలా ఈజీగా కరెక్ట్గా వెళ్తుంది.
సిల్క్ క్లాత్ కాబట్టి ఎలా ప్లేస్ చేసినా కూడా సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం కరెక్ట్గా మిడిల్లో ఇలా స్టిచ్ వేయడం వలన డాట్స్ అనేది చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా డాట్స్ని ఫస్ట్ డాట్ మాత్రం మనం ఎంతైతే విడ్త్ మార్కింగ్ చేసుకున్నామో అదే విడ్త్కి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు మూడు నాలుగు డాట్స్ ఉన్నాయి చూసారా, ఈ మూడు డాట్స్కు మాత్రం పావించి ఖర్చును తీసుకుని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేసుకున్నామో సేమ్ అలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రింది వైపున నడుం పట్టీని, హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేశాక ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ ఇలా కరెక్ట్గా ఎదురెదురుగా రావాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాను. ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా మనం కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున నడుం పట్టి వస్తుంది, పై వైపున పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని క్రింది వైపున పై వైపున కట్ చేసేస్తే సరిపోతుంది. అంటే ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేసుకొని పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి, క్రింది వైపున కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున నడుం పట్టీ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. మనం బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ నడుం పట్టీ కోసం స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కదా, సేమ్ అదే పట్టీని ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. మిడిల్లో డాట్ చూసారా, అక్కడ చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో డాట్ దగ్గర ఫోల్డింగ్ ఇవ్వడం వలన హెమ్మింగ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. అంటే ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఫోల్డింగ్ ఇవ్వాలి. అలాగే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఈ నడుం పట్టి ఉంది చూసారా, అక్కడ రైట్ సైడ్కి ఇలా బ్యాక్ సైడ్ ఇలా టర్న్ చేసుకొని ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే చూసారా ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ బాగుంటుంది ఫ్రెండ్స్. బస్ట్ లేకుండా అంటే తక్కువ బస్ట్ ఉన్న వాళ్ళకి అంత బాగుండదు. ఒకవేళ కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని కూడా డిజైన్ చేసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ స్టైల్లో ఉంటుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఒకే కట్ ఉంటుంది, కానీ ఈ బ్లౌజ్ ఫోర్ టక్స్ ఉంటాయన్నమాట. త్రీ టక్స్తో కూడా ఈ బ్లౌజ్ని డిజైన్ చేసుకోవచ్చు. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫోర్ టక్స్తో బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం రెండు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. అంటే ఫోర్ ఇంచెస్ తీసుకొని ఫోల్డింగ్ ఇచ్చేసి మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి first front part right side, ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ క్లాత్ని ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో ఇలా ఫోల్డ్ చేసి పై వైపున డబల్ స్టిచ్తో ఇలా స్టిచ్ వేసుకున్నాను. క్రింది వైపున పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేయడానికి ముందు ఈ ఫ్రంట్ పార్ట్ అంటే ఈ కాజా బెల్ట్ పై వైపున హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేసి కరెక్ట్గా హైట్ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ పై వైపున క్లాత్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే నడుం పట్టీని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక కప్ షేప్ అయితే ఇలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా. రెడీ చేసుకున్న తర్వాత back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో హాఫ్ ఇంచు ఖర్చుని ఇస్తాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ డబల్ స్టిచ్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్స్ని ఒకే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ రెండు shoulder స్టెప్స్ కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం shoulder స్టాప్ని స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు shoulder స్టాప్ విడ్త్ అనేది కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి. చూసారా, రెండు shoulder స్టెప్స్ కరెక్ట్గా ఉన్నాయి. సపోజ్ మీకు ఏమన్నా ఎక్కువ తక్కువలు కొంచెం అనిపించినా కూడా ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. కానీ ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ ఉంటే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ వైపు నుంచి కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కార్నర్లో ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ దగ్గర ఒక పావించికి చిన్న టక్స్ ఇవ్వాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల ఈ స్టార్ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకోవాలి. క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ కానీ పై వైపున పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున నెక్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు.
కరెక్ట్గా పావించి ఖర్చులు మాత్రమే తీసుకోవాలి. మీరు ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అంటే నెక్ అనేది బ్రాడ్ అయిపోతుంది, అలాగే ఈ పైపింగ్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది, అంటే నెక్ షేప్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది. మీరు ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువలు తీసుకున్నా కూడా shoulder డ్రాప్ అయిపోతుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ క్రింది వైపున ఈ షోల్డర్స్ దగ్గర క్లాత్ని గట్టిగా లాగినా కూడా shoulder డ్రాప్ అయిపోతుంది, అంటే సాగిపోతుంది కదా. నెక్స్ట్ కార్నర్లో ఇలా చిన్న టక్స్ ఇచ్చేసి ఆ టక్స్ దగ్గర మాత్రం కరెక్ట్గా సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా మూవ్ చేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ వరకు ఈ పైపింగ్ క్లాత్ని ఉంచేసి ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా స్టిచ్ చేసుకున్నామో. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ముందుగా నేను స్ట్రైట్ పీస్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ స్ట్రైట్ పీస్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అదేంటి ఏమీ కనిపించకుండా పైపింగ్ కరెక్ట్గా వస్తుందో లేదో ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటారేమో. ఇక్కడ మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మిషన్ సౌండే తెలిసిపోతుంది మనం తప్పు స్టిచ్ చేస్తున్నామా, కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ చేస్తున్నామా అని. నెక్స్ట్ మీరు గమనిస్తున్నారో లేదో నేను ప్రతి దగ్గర నెయిల్తో టచ్ చేస్తూ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇలా నెయిల్తో టచ్ చేయడం వలన పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడ మనం తీసుకున్నది స్ట్రెయిట్ పీస్ కాబట్టి హెమ్మింగ్ వేసుకునేటప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం అక్కడక్కడ ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. కార్నర్స్ ఇక్కడ రౌండ్ నెక్ కదా, రౌండ్ నెక్కి సాగే గుణం ఉంటుంది, అందువల్ల ఖచ్చితంగా ఈ కార్నర్స్లో ఇలా ఫోల్డింగ్స్ ఇస్తూ ఈ స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎన్ని గమనించాలో తెలుసా ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్గా ఖర్చు తీసుకుంటున్నామా లేదా గమనించాలి. మనం నెయిల్తో టచ్ చేస్తూ పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా తెలుసుకోవాలి. నెక్స్ట్ అక్కడక్కడ ఇలా ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. ఇలా గమనిస్తూ ఇంత నీట్గా పైపింగ్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఈ విధంగా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ కార్నర్స్లో ఖచ్చితంగా ఇక్కడ ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డింగ్ ఇస్తేనే రైట్ సైడ్కి ఈ స్టార్ నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది హెమ్మింగ్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించదు. నెక్స్ట్ మనం ఫోల్డింగ్స్ ఇచ్చాం కదా, ఇలా అక్కడక్కడ ఇలా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి దగ్గరగా కానీ మీరు టక్స్ ఇచ్చారు అంటే రైట్ సైడ్కి ఒరిజినల్ క్లాత్ కట్ అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వాలి. ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ఇన్విజిబుల్గా స్టిచ్ చేసాము అంటే ఈ సిల్క్ క్లాత్ కదా చాలా పల్చగా ఉంటుంది. మనం వేసిన పైపింగ్ వేస్ట్ అనేది రైట్ సైడ్కి కనిపిస్తూ ఉంటుంది. పైపింగ్ ఏమో చాలా నైస్గా ఉంటుంది, కానీ పైపింగ్ వేస్ట్ అనేది లోపలి వైపు నుంచి కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని డేస్కి కొన్ని వాషెస్కి ఈ పైపింగ్ అనేది లాగినట్టుగా బయటికి వచ్చేస్తుంది. అంటే సిల్క్ క్లాత్ కదా, చాలా డెలికేట్గా ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, లైఫ్ ఎక్కువ రోజులు బ్లౌజ్కి రావాలి అంటే ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే పైపింగ్ వేస్ట్ అస్సలు కనిపించదు. నెక్స్ట్ కరెక్ట్గా హెమ్మింగ్లోకి ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఇలా వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. నెక్స్ట్ రైట్ సైడ్కి పైపింగ్ వేస్ట్ అనేది అస్సలు కనిపించదు. అలాగే ఇలా హెమ్మింగ్ మెథడ్లో బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాం కాబట్టి బ్లౌజ్కి లైఫ్ కూడా బాగుంటుందన్నమాట, ఎక్కువ రోజులు వస్తుంది. ఇలాంటి సెన్సిటివ్ అండ్ డెలికేట్ అంటే చాలా స్మూత్గా ఉంటుంది, పల్చగా ఉంటుంది చూసారా. ఇలాంటి క్లోత్స్కి పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్కి లైఫ్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది. మీరు ఈ బ్లౌజెస్ని ఎలా వాష్ చేసినా కూడా పైపింగ్ అస్సలు చెక్కు చెదరదు. ఒకవేళ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే ఈ పైపింగ్ దగ్గర నుంచి క్లాత్ అనేది దారాలు దారాలుగా కొన్ని బ్లౌజెస్కి బయటికి కూడా ఖర్చులు వచ్చేస్తాయి అన్నమాట. అలా రాకుండా బ్లౌజ్కి లైఫ్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ రోజులు లుక్ బాగుండాలి అంటే ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేయడం కోసం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా హ్యాండ్స్ పార్ట్కి మనం కటింగ్లో పాదమించి ఖర్చునిస్తే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో shoulder మిడిల్లోకి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చూస్తున్నారా, నాకు రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. బ్లౌజ్ కటింగ్ని ఎంత పర్ఫెక్ట్గా కట్ చేస్తామో బ్లౌజ్ స్టిచ్చింగ్లో కూడా ఈ టక్స్ అనేది అంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా పాదమించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఖర్చులు కరెక్ట్గా ఉంటాయి. చంక దగ్గర వ్రింకిల్స్ లేకుండా, పట్టినట్టు లేకుండా బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాను కదా, సేమ్ అలానే సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా రెడీ అయ్యాయో బ్లౌజ్ హ్యాండ్స్ అనేది. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అంటే చంక దగ్గర ఆ టక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా క్రింది వైపున హ్యాండ్కి పై వైపున హ్యాండ్కి ఈ రెండు స్టిచ్చెస్ ఉన్నాయి చూసారా, ఈ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్ని కట్ చేసుకొని next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మనం కరెక్ట్గా కటింగ్లో ఇచ్చిన ఖర్చులు ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్లో తీసుకుంటామో ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. చూసారా, నాకు ఎక్కడ ఎక్కువ తక్కువలు అస్సలు రాలేదు. క్రింది వైపున నడుం లూజ్ అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నడుం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఏమీ లేదు. మనకి ట్రిమ్ చేయాలి కాబట్టి మనకి ఫస్ట్ నుంచి చివరి వరకు ట్రిమ్ చేస్తాం. ఇలా త్రీ స్టిచ్చెస్తో ఈ సైడ్ జాయింట్ వైపు స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదా బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఆ పీస్ని ఇక్కడ ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. ఇక్కడ ట్రిమ్ చేయాలి కాబట్టి కొంచెం పీస్ని అయితే ట్రిమ్ చేస్తున్నాను. ఒక సైడ్ సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ కూడా కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. థ్రెడ్ని మరీ సన్నగా వద్దు అన్నారు. ఇది సిల్క్ క్లాత్ కదా, ఎక్కువ స్ట్రాంగ్ ఉండదన్నమాట. అందువల్ల కొంచెం లావుగా థ్రెడ్ని అయితే రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. వీళ్ళకి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, shoulder స్టెప్ సన్నగా ఉండాలి. ఆ మెథడ్లో బ్లౌజ్ని ఇలా కట్ చేసి స్టిచ్ వేసుకుంటే shoulder అస్సలు డ్రాప్ అవ్వదు. నెక్స్ ఇంత బ్రాడ్గా ఉన్నా కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా కట్ చేశాను కదా, ఈ క్లిప్స్ని కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఒక బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో ఇలా పాట్ నెక్ని, ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ లుక్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నెక్స్ట్ armhole కర్వ్ కానీ ఇలా నీట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా శారీలోంచి చిన్న పీస్ తీసుకుని హ్యాండ్స్ని ఇలా డిజైన్ చేశాను. ఆల్రెడీ చెప్పాను కదా, థర్డ్ బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ నెక్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర హ్యాండ్స్కి శారీలో పీస్ తీసుకున్నాను కదా, ఆ పీస్తో నెక్స్ దగ్గర పైపింగ్ని స్టిచ్ వేశాను. హ్యాండ్ వైట్ కలర్ వచ్చింది కాబట్టి వైట్ కలర్ దగ్గర బ్లాక్ కలర్తో పైపింగ్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఇలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ రెడీ అయ్యాక ఈ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. లుక్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ మూడు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఇలా మూడు బ్లౌజెస్ని అయితే రెడీ చేశాను. మీరు ఇలా బ్లౌజెస్ని డిజైన్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.